కోదాడ మండలం కూచిపూడిలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వామివారి ఆలయానికి పోటెత్తిన భక్తులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కూచిపూడిలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలను నిర్వహించారు. జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో మారుమోగిన ఆలయం. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదాలతో కోదాడ మండల పరిధిలోని కూచిపూడిలో గల స్వయంభుగా వెలసిన శ్రీ భక్త కోదండరామస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వానర మారుతి ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఆలయ కమిటీ నిర్వాహకులు కందికొండ సాయిబాబా ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. స్వామివారికి తెల్లవారుజాము నుండే ఆలయ అర్చకులు పంచామృత అభిషేకాలు, పుష్ప అలంకరణ, ఆకు పూజ, హనుమాన్ హోమం వంటి పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. హనుమాన్ దేవాలయం స్వయంభుగా కొలువు తీరడంతో భక్తులు కోరుకున్న కోరికలు తీరుతాయని ప్రజల్లో పూర్తి నమ్మకం. ఆంధ్ర సరిహద్దున ఉండడంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు స్వామివారిని దర్శించుకొని దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కాగా ఎర్రవరం పండు స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపి భక్తులను ఆశీర్వదించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఓం దేవీం వాచమగ్నదేవాస్వాం విశ్వరూపాః పశోదంతే తానో మంత్రైర్మోఢ్యం ధ్వానాం ధేనుర్వాగస్థాం ఉపసుతైభం అయం భూతరూపమోతధ్వాం. ఓం హిరణ్యపర్వతో పూర్ణం దదాతే మదజ్యోతనధేత బ్రహ్మభాగే యమన ఆయుర్వేద
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో రామ భక్త హనుమాన్ కి, బోలో రామ భక్త హనుమాన్ కి, కొండగట్టు హనుమాన్ కి, కొండగట్టు లక్ష్మీ నరసింహస్వామికి, హర హర మహాదేవ శంభో శంకర,
హర మహాదేవ శంభో శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, బోలో రామ భక్త హనుమాన్ కి, బోలో రామ భక్త హనుమాన్ కి, బోలో రామ భక్త హనుమాన్ కి, కొండగట్టు హనుమాన్ కి, కొండగట్టు లక్ష్మీ నరసింహస్వామికి, కొండగట్టు లక్ష్మీ నరసింహస్వామికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. బాల ఉగ్రనరసింహ స్వామికి జై. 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో రామ భక్త హనుమాన్ కి, బోలో రామ భక్త హనుమాన్ కి, కొండగట్టు హనుమాన్ కి, కొండగట్టు లక్ష్మీ నరసింహస్వామికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా కూచిపూడి గ్రామంలో వానర రూపంలో ఆంజనేయ స్వామి స్వయంగా సుమారు 5 సంవత్సరాల క్రితం ఈ ప్రదేశానికి వచ్చి ఈ గ్రామస్తుల చుట్టుపక్కల అందరం కూడా ఆ వానర స్వామిని ఇదే ప్రదేశంలో ఖననం చేసి ఎన్నో మహిమలు అద్భుతాలు జరుగుతున్నాయి. గతంలో కూడా కొబ్బరికాయలో దర్శనం వచ్చింది ఇక్కడ ఈ దేవాలయంలో. ఆ కొబ్బరికాయలో స్పష్టంగా ఏదైతే వానర ఖననం చేసినామో అదే వానర రూపం రావటం విశేషం. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి సింహావతారంలో కొబ్బరికాయలు వచ్చారు, ఆంజనేయ స్వామి రూపం వచ్చింది. అలా చుట్టుపక్కల వేద పండితులు మొత్తం కూడా కూచిపూడి గ్రామానికి రావడం జరిగింది. ఇంతకుముందు అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ దేవాలయ విశిష్టత ఏంటంటే ఇక్కడ సింధూరం పెట్టుకున్న వాళ్ళకి మంచి జరుగుతుంది అని భక్తులు వచ్చి చెప్తున్నారు. వారి కోరికలు తీరుతున్నాయి. ఇక్కడ సింధూరం కొన్ని కొన్ని చాలా తగ్గని జబ్బులు కూడా ఆ సింధూరం మహిమతో పిల్లలు కానీ పెద్దలు కానీ సింధూరం పూజ చేసి పెట్టుకొని పోతే వాళ్ళకి అన్నీ క్లియర్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. మేము ఆశ్చర్యానికి గురవుతున్నాము. సుమారు 1.5 కోటి పెట్టి దేవాలయాలు నిర్మిస్తున్నాము. ఇక్కడ ఎవరైతే దర్శనం ఇచ్చినారో ఆ దేవాలయాలు నిర్మాణం అవుతున్నాయి. ఇక్కడ స్వయంభుగా వానర రూపం దర్శనం ఇచ్చినది, ఆంజనేయ స్వామి రూపం దర్శనం ఇచ్చినాడు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇచ్చినది, శివయ్య తండ్రి దర్శనం ఇచ్చినాడు. ఆ దేవాలయాలు మొత్తం కూడా నిర్మాణం జరుగుతున్నాయి. స్వయంభుగా నాగమయ్య పుట్ట తండ్రి దర్శనం ఇచ్చినాడు. కోరుకునే కోరికలు కొండంత బంగారంగా తీరుతున్నవి. ఇంతవరకు వచ్చిన భక్తులతో కోరికలు తీరుతున్న వాళ్ళతో గుళ్ళు కడుతున్నాం తప్ప లక్షలుండి కూడా ఈ దేవాలయాలు నిర్మించట్లేదు. వాళ్ళ కోరికలు తీరితే మాకు డబ్బులు ఇచ్చిపోతున్నారు, ఆ విధంగా తెలుస్తుంది ఇలా కోరికలు తీరుతున్నాయని చెప్పి. ఇంతటి మహిమాలుగా క్షేత్రాన్ని మా గ్రామస్తులు కూడా అందరికి కూడా కృషి చేసి ఇది గ్రామానికి సంబంధించింది కాదు, క్షేత్రానికి సంబంధించిందని చెప్పి పండితులు ఈ రోజున పండుస్వామి ఎర్రవారం లోకానికి వెలిగించిన పండుస్వామి కూడా స్వయంగా మా గ్రామానికి రాత్రి ఫోన్ చేసి నేను వస్తున్నా అని చెప్పి ఈరోజు వచ్చి పూజలు నిర్వహించి వెళ్ళారు. అలాంటి పండితులు, వేద పండితులు అందరూ కూడా ఈ ప్రదేశానికి రావటం మా గొప్ప దేవాలయంగా అప్పుడప్పుడు నాకు స్వామివారు దర్శనం ఇవ్వటం, మరి నేను చేసుకున్న పుణ్యం, ఆ పుణ్యంలో మా
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.